హాయ్ అండి, నమస్తే. Welcome to Kollati Sunitha vlogs. ఇవాళ నేను ఫిష్ ఫ్రై చేస్తున్నాను. మనం బయట కొనుక్కునే పని లేకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇలా ఫిష్ ఫ్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా ఈ చేపల్ని శుభ్రం చేసుకుని తోముకుని పెట్టుకోవాలి. ఇదిగో శుభ్రం చేసి ఇలా మూడు చేపలు తీసుకున్నాను. వీటిని ఇప్పుడు ముక్కలు కోసేసి కడుక్కొని పెట్టుకోవాలి. ఇవి ఒక పళ్ళెంలోకి వేసుకోవాలండి కడుక్కున్న ముక్కల్ని. చేప ముక్కల్లో తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్ల కారం. కారం మీరు చూసుకుని వేసుకోండి, నేనైతే రెండు స్పూన్లు వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్టు నూరుకుని పెట్టుకున్నది. దీనిలోకి ఒక స్పూన్ మసాలా అండి. మసాలా అన్నీ కలిపి పొడి చేసి పెట్టుకున్నాను, ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి, ముక్కలు పట్టేలాగా. ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ మొక్కజొన్న పిండి, ఒక స్పూన్ శనగపిండి, ఒక స్పూన్ పెరుగు, ఒక పావు చెక్క నిమ్మరసం వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాక మళ్ళీ ఒకసారి మొత్తం ముక్కలు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక పదిహేను ఇరవై నిమిషాలు అలా పక్కకి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ వేడాక నేను ఫస్ట్ వేసింది వీడియోలో మిస్ అయిందండి, ఇది సెకండ్ ట్రిప్ వేస్తున్నాను. సెకండ్ ట్రిప్ వేసిన వీడియోలో పెట్టాను. ఇప్పుడు ఇలా ఆయిల్ వేడాక ముక్కలు వేసి వేయించుకోవాలి. బాగా దోరగా వేగనివ్వాలండి వీటిని. ఇలా దోరగా వేగాయి కదా, ఇప్పుడు రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇప్పుడు రెండో సైడ్ కూడా వేగిపోయినాయండి. ఇలా వేగిపోయినాయి కదా, ఇలా కొంచెం ముక్క గట్టిగా అయింది కదా, ఇలా అయితే సరిపోతాయి. వీటిని ఒక ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు అలానే మిగిలినవి కూడా వేసేసుకోవాలండి. వేసుకున్నాక వాటిలాగానే ఇవి కూడా వేయించుకోవాలి. వీటిని కూడా అలాగే వేయించేసుకోవాలండి. ఇవి కూడా దోరగా అయ్యాయి కదా, రెండో వైపు తిప్పుకోవాలి. రెండో వైపు కూడా వేగిపోయాక వీటిని తీసేసుకోవాలి గిన్నెలోకి. అంతేనండి, మొత్తం అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు తీసుకున్న వీటిని ఒక ప్లేట్లో వేసుకుని నిమ్మకాయ ఉల్లిపాయ ముక్కలు ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే పైనుంచి నిమ్మరసం వేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా ఇంట్లోనే మనం ఫిష్ ఫ్రై ఇలా చేసేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే చాలా అంటే చాలా ఉపయోగపడుతుందండి వీడియో. ముక్క కూడా చూడండి చాలా క్రిస్పీగా లోపల బాగా ఉడికి చాలా బాగా అంటే చాలా బాగా అయినాయి. మనం బయట కొన్న వీటికంటే బాగుంటాయి మన ఇంట్లో చేసుకుంటే. చాలా బాగా వేగాయండి. పైన క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీకు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చుతాయి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే షాప్కి వెళ్ళి ఫిష్ని తెచ్చుకోండి, ఇలా ఫ్రై చేసేసుకోండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. పైన క్రిస్పీగా లోపల బాగా ఉడికాయి. చాలా లోపల బాగా ఉడికాయండి, పైన కూడా క్రిస్పీగా ఉన్నాయి, వేడివేడిగా ఉన్నాయి. అంతేనండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో పూర్తిగా చూసినందుకు thank you.